సో హాయ్ అందరికీ. నేను వీడియోలు చేయకైతే చాలా రోజులు అవుతుంది, కొద్దిగా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ అనేది చేయలేదు. సో ఈ వీడియో కోసం చాలామంది ఎదురు చూస్తున్నట్టుంది. ఎందుకనంటే ఇట్లా దీని గురించి అంటే ఈ వీడియో గురించి నన్ను చాలామంది, నేను మొట్టమొదట స్టార్ట్ చేసిన కాంచి కూడా నాకు కాల్ చేసి, అన్నయ్య ఇలా ఏమన్నా ఉంటుందా, ఇట్లా తాయెత్తులు కానీ ఇట్లా ఊదు గంధం ఎట్లా తీస్తారు, సో దానికి అది తీయడానికి ఏమైనా విధానం ఉందా, లేకపోతే అది మ్యాజికా, సో ఇలాంటి క్వశ్చన్స్ అనేవి నన్ను చాలా అడగడం జరిగింది. అయితే దీని గురించి నేను చాలా అంటే ఇలా తీసే వాళ్ళని కానీ, ఉన్నటువంటి పండితులను కానీ, మంచి మంచి ఇట్లా ఈ యొక్క శక్తి ఉన్న వాళ్ళని కానీ నేను అంటే మా గురువులు ఉంటారు కదా, వాళ్ళని కూడా అడగడం జరిగింది. సో దీని గురించి నేను నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలుగుతా. సో ఇది ఏంటనంటే ఫస్ట్ ఇక్కడ ముందు అసలు దేవుడు వచ్చే వాళ్ళు అనేది అంటే పీర్ల సవారు వచ్చే వాళ్ళు అనేది మనకు అసలు ఫస్ట్ ఊదు తీస్తారా, వాళ్ళు పువ్వులు తీస్తారా, లేకపోతే వాళ్ళ యొక్క మన ఇట్లా గంధం కానీ తీయడం అనేది జరుగుతుందా, రియలా ఫేకా అనేది ముందు ఒక మొదటి విషయం. సో ఇక్కడ ఏంటిదనంటే తీయడం అనేది జరుగుతుంది, అది వాళ్ళు తీసినప్పుడు ఊదు రావడం లాంటిది జరుగుతుంది. సో అది ఎలా జరుగుతుంది అని అంటే దానికి మెయిన్ రీజన్ అనేది నేను ఒక దైవశక్తి అనేది చెప్పగలుగుతా. ఎట్లా అనంటే ఇప్పుడు వాళ్ళకనేది మరి మాకు వస్తలేదు కదా, మరి మాకు ఇప్పుడు నాకు కూడా రాదు కదా, మా దాంట్లో ఒకరికి వస్తుంది ఇప్పుడు నాకు కూడా రాదు అని అంటే అక్కడ ఏంటిది అని అంటే విషయం అని అంటే మనకి ఒకరికి ఇప్పుడు కొంతమంది ఊర్లో ఉన్నప్పుడు కొంతమందికి మాత్రమే సవార్ అనేది రావడం జరుగుతుంది. సో అంటే దేవుని యొక్క శక్తి అనేది కొంతమంది మాత్రమే చూపిస్తాడు అన్నట్టు. సో ఆయన యొక్క ఉనికి అంటే సవారి యొక్క పీరు ఆ శక్తి ఆ ఉనికి అనేది చూపించడానికి, ఆయన శక్తి అనేది చూపించడానికి ఎవరికో ఒకరికి ఆ యొక్క శక్తి ఊదిచ్చేటువంటి శక్తి అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అయితే ఒకవేళ ఊదు కానీ లేదా గంధం కానీ వస్తే మాత్రం అది దైవశక్తి అయితే మనం కన్ఫామ్గా అనుకోవచ్చు. మరి ఇది రావడానికి ఏం చేయాలా, సో ఇది రావాలంటే మనం ఎలా ఉండాలి, ఏమన్నా మంత్రం లాంటిది ఉంటుందా అనేది కూడా నన్ను చాలామంది అయితే చాలామంది అడగడం జరిగింది. సో దానికి నేను ఎగ్జాంపుల్ చెప్తా వినండి. అంటే మాకు ముందు అంటే మా యొక్క ఇప్పుడు మేము ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్న వాళ్ళకంటే ముందు తరం వాళ్ళు అంటే మా యొక్క ముందు వాళ్ళు అప్పుడు అందరూ చనిపోయారు. సో వాళ్ళు తీసేది, సో వాళ్ళు తీసినట్టు ఇప్పుడు మా దాంట్లో ఒక అతను ఉన్నాడు, ఆయన కూడా తీస్తారులేండి కానీ సో వాళ్ళు తీసేది, వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఒక 15 మందిలా ఒక ముగ్గురు నలుగురు వాళ్ళు ఇట్లా ఊదు ఇట్లా తీసేది. సో అప్పుడు ఎట్లా జరిగింది అని అంటే వాళ్ళు ఏమన్నా మరి మంత్రంతో తీసిరా అని అంటే కాదు. సో వాళ్ళందరూ కూడా జనరల్గా హిందూస్ వాళ్ళు. సో వాళ్ళు తీసే వాళ్ళు మొత్తం కూడా హిందూస్, ఆ టైంలో ఉన్నారు మొత్తం చాలా మోస్ట్ హిందూసే ఉన్నారు. సో వాళ్ళకి అది తీయడానికి వాళ్ళు ఏం చేసేదారని అంటే వాళ్ళు చేసే వాళ్ళకు దైవశక్తితో వచ్చేది. కానీ వాళ్ళు చేసే వర్క్ ఏంటిదని అంటే వ్యవసాయం చేయడము, ఆ టైంలో జీతాలు ఉండడము. సో ఇట్లాంటి చిన్న చిన్న కూలి పనులు చేసుకునే వాళ్ళు తీసేది. సో వాళ్ళకి మంత్రం తెలుస్తుందని అంటే ఆ రోజులో ఒకరి కింద జీతాలు ఉన్నటువంటి వ్యవస్థ. అప్పుడు వాళ్ళకి మంత్రం అని అంటే వాళ్ళు ఒక గురువులు కాదు, వాళ్ళు ఒక పకీర్లు కాదు, వాళ్ళు ఏది కూడా కాదు. సో అటువంటి మంత్ర విద్య అనేది వాళ్ళ దగ్గర లేదు. కానీ వాళ్ళకి అనేది కన్ఫామ్గా వచ్చేది. ఇది నాకు తెలుసు. ఇప్పుడు మా దాంట్లో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన కూడా తీస్తాడు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మంత్రంతో వస్తుందని కాదు. ఒకవేళ మనం ఒక మంత్ర సాధన చేసినట్లయితే, సో కొన్ని మంత్రాలు ఉంటాయి, మంత్ర సాధన చేస్తే మన యొక్క ఆత్మాది ఒక శక్తి అనేది అంటే స్పిరిచువల్ శక్తి, స్పిరిచువల్ శక్తి అని అంటే మన యొక్క దేవుని శక్తిని పెంచుకోవచ్చు. కానీ ఫిజికల్గా అంటే ఇలా రావడం ఇలా రావడం అనేది అయితే ఉండదు. మరి దీనికి ఎలా వస్తుంది అని అంటే వాళ్ళు ఉన్నటువంటి ఆచరణ అనుకోవచ్చు. ఆచరణ అంటే ఇప్పుడున్న జనరేషన్కి ప్రీవియస్గా ఉన్న జనరేషన్కి చాలా తేడా ఉన్నది. వాళ్ళు ఉన్నటువంటి నీతి కావచ్చు, వాళ్ళు ఉన్నటువంటి ఆ టైంలో వాళ్ళు ఉన్నటువంటి అంత పవిత్రమైనగా ఉండడం కావచ్చు, వాళ్ళు అబద్ధాలు ఆడకపోవడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఆ యొక్క దేవునికి నచ్చి వాళ్ళు ఆ యొక్క దేవుడు అనేది వాళ్ళకు ఆ శక్తిని ప్రసాదించవచ్చు అని నా యొక్క నమ్మకము. అండ్ నేను తెలుసుకున్న విధానం కూడా ఇదే. సో దీనికి నాకు కొంతమంది ఫోన్ చేసినప్పుడు అన్నారు కదా, బ్రదర్ దీనికాడ మంత్రం ఉంటుందట బ్రదర్, మా కాడ అది ఇస్తాడు ఆయన చెప్తాడు బ్రదర్ అది అని అంటే, సో మంత్రం వల్ల అయితే కాదు బ్రదర్, అది మంత్రం వల్ల జరిగేదే కాదు. కాకపోతే వాళ్ళు ఒక ఆచరణ అయితే ఉండొచ్చు వాళ్ళ దగ్గర. సో వాళ్ళు ఒక 10 డేస్ ముందు కానీ ఒక 40 డేస్ ముందు కానీ నీట్గా ఉండడము, సో ఒక్క పొద్దు మీద ఉండడము, అబద్ధాలు ఆడకపోవడము, ఇట్లాంటి కొంచెం మంచి ఆచరణ అయితే ఉండొచ్చు. సో ఇది ఉండడం వల్ల వాళ్ళకి అటువంటి శక్తి అనేది కలగచ్చు అన్న ఒక థాట్ అయితే నేనైతే అనుకున్నది ఇది మాత్రం ఇది. సో ఇక్కడ ఏంటిదంటే మళ్ళొక విషయము, ఇప్పుడు కొంతమంది జనరల్గా కూడా బ్రదర్ మా కాడ ఇట్లా మొత్తం తాయిత తీస్తారు అని అంటే, తాయిత అనేది నిజానికి వీళ్ళు చేసేటువంటి ఒక మ్యాజిక్, ఒక జిమ్మిక్. తాయితలు అనేవి రావు బ్రదర్. ఎందుకనంటే ఊదు అనేది దేవునికి ఒక ప్రీతి, అది రావడం అనేది జరుగుతుంది. సరే, ఆల్మోస్ట్ గంధం రావడం అనేది కూడా జరగవచ్చు. కానీ ఈ తాయిత తీయడము, ఈ యొక్క నాడ తీయడము, నాడ అని అంటే మనకు చేతి కట్టుకున్నటువంటి నాడ ఉంటుంది కదా, సో అది తీయడం అనేది వీళ్ళు చేసేటువంటి ఒక జిమ్మిక్ మాత్రమే. అది వీళ్ళ యొక్క టెక్నిక్ ద్వారా వీళ్ళు చేయడం అనేది జరుగుతుంది. అంతేగాని అది నా కళ్ళ ముంగట తీసిండు బ్రదర్ అట్లిట్లా అని అంటే మ్యాజిక్ కూడా మన కళ్ళ ముందరనే జరుగుతుంది బ్రదర్. కాకపోతే దాంట్లో ఉన్నటువంటి టెక్నిక్స్ అనేవి మనకు తెలియదు. సో అలా వాళ్ళు ఏం చేస్తారంటే, అందరి గురించి చెప్తలేను నేను, కొంతమంది అంటే నేను అబ్జర్వ్ చేసిన వాళ్ళని గురించి చెప్తున్నా. సో నేను మాట్లాడిన దాని గురించి చెప్తున్నా. సో అందరు ఇలానే ఉంటారని అయితే కాదు, దయచేసి అర్థం చేసుకోండి. సో ఇది వాళ్ళ యొక్క టెక్నిక్ కావచ్చు, వాళ్ళ యొక్క పేరును పెంచుకోవడానికంటే ఆయన ఇట్లా ఇట్లా అని చెప్పడానికి వాళ్ళు చేసేటువంటి ఉపయోగించేటువంటి అవి అని మనం అనుకోవచ్చు.
సో ఇది ఈ యొక్క వీడియోలో మనము మెయిన్గా తెలుసుకోవాల్సిన విషయం. సో అండ్ ఆల్సో దీనికి సాధన అని అంటే నా దృష్టిలో సాధన చేస్తే ఒక దైవశక్తి పెరిగి మనం ఏమన్నా ఒక వాక్యం మనం ఏమైనా చెప్పినప్పుడు అది పర్ఫెక్ట్గా జరగడం లేదా, లేకపోతే ఇంకేమైనా మనము వాళ్ళని చూసి చెప్పడం, వాళ్ళ బాధలు వెంబడి చెప్పడం కానీ వాళ్ళకైనా మంచి చేయడం జరుగుతుంది కావచ్చు. కానీ ఈ ఫిజికల్గా అంటే ఒక వస్తువుని తీయడము ఇదంతా కూడా ఒక సాధన చేసి చేయడం అనేది అయితే నా దృష్టిలో ఇంతవరకు అయితే లేదు. సో నేను తెలుసుకున్నది ఇది. అండ్ ఆల్సో ఇక్కడ ఏంటిదంటే మీకేమైనా తెలుసా ఇన్ఫర్మేషన్, కింద నా వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది బ్రదర్. సో దానికైతే మెసేజ్ చేయండి, మాకు ఇలా తెలుసు ఇలా ఉంటుందని. నేను కూడా ఒక 10 మందికి చేరవేసే విధంగానే దాని గురించి వీడియో అనేది చేస్తుంది. నేను కూడా చాలా వరకు వెయిట్ చేసినా మనకు కాల్స్ వస్తాయి కావచ్చు నా యొక్క పోస్ట్ పెట్టిన తర్వాత. సో నాకు 2-3 కాల్స్ రావడం జరిగింది. వాళ్ళు కూడా ఇలానే చెప్పారు, ఇలా ఉంటుందట బ్రదర్ అని అంటే ఉంటుంది అనడమే కానీ అది ఏంటిది అనేది కూడా వాళ్ళు చెప్పలేరు, మనకు తెలియదు కూడా. వాళ్ళు ఉంటుంది అని వాళ్ళు ఎందుకంటే వాళ్ళని కాపాడుకోవడానికి వాళ్ళు ఉంటుంది అని చెప్తారు కానీ నిజానికి అది ఏందో అనేది వాళ్ళు నోరిప్పి కూడా చెప్పరు, వాళ్ళు చచ్చిపోయే వరకు కూడా చెప్పరు, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు కాబట్టి. సో ఇది ప్రాంప్ట్గా అంటే నీకేమో తెలిసినట్టు చెప్తున్నారు కదా బ్రదర్ అంటే కాదు బ్రదర్, నేను చాలా తెలుసుకున్నా, తెలుసుకొని వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో నాకు తెలిసినంత వరకు అయితే ఇదే పర్ఫెక్ట్ అని కూడా నేను చెప్పలేను. బట్ నేను ఎంక్వైరీ చేసి నేను తెలుసుకొని నేను చాలామందితో కాంటాక్ట్ అయ్యి ఇదంతా చూసిన తర్వాత నేను ఒక ఆలోచనకు వచ్చి ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. జనరల్గా కొన్ని ప్రాంతాల్లో అయితే సత్యంగా దేవుడు అనేది ఉండేది ఉంటే వాళ్ళు నిప్పులలో ఎగిరినా దూకినా కానీ కాళ్ళు కాలకపోవడం, వాళ్ళకి ఏం జరగకపోవడం అనేది ఇది అత్యంత దైవశక్తిగా కొన్ని ప్రాంతాలు అంటే ఈ ఉన్న సిచ్యువేషన్లో అయితే అంటే వాళ్ళ యొక్క నమ్మకం ఇదే అసలైన దేవుడు అనే ఒక థాట్లో అయితే ఉండడం జరుగుతుంది. అండ్ తీస్తారా బ్రదర్ అంటే నిజంగా తీసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళది కూడా నేను నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను కన్ఫామ్గా. మన ఛానల్లో మాత్రం లైవ్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తీసినటువంటి విధానం మీకు నేనైతే చూపించడం జరుగుతుంది. సో వాళ్ళు ఊది ఎట్లా చేస్తారో వాళ్ళ చేతులతో, ఎందుకంటే నేను చూసినా నాకు ఆ నమ్మకం ఉన్నది వాళ్ళ మీద. సో అట్లా అనేది దీనికి మించి అయితే ఎక్కువైతే ఎక్స్పెక్ట్ చేయకండి బ్రదర్. మంత్రం తంత్రం అంటే వీడియో హెడ్డింగ్ చూసి వచ్చినాం కదా ఏమైనా మంత్రం ఉంది కావచ్చు అనుకున్నాము అది ఇది అని మీరైతే బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఏంటంటే నాకు తెలిసిన వారికి ఏదో మంత్రం తీసుకొచ్చి ఇది ఇదే మీరు దీన్ని వాడితే అయిపోతారు అని అంటే అది నేను మీకు అబద్ధం చెప్పి ఏదైనా వ్యూవర్స్ కోసం చేసుకునే వర్క్ అయితే కాదు, పని అయితే కాదు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు అయితే మీకు అందించడం నా యొక్క ధర్మంగా భావిస్తా. కానీ వేరే ఏదో చెప్పి ఏదో ఒక మంత్రం పట్టుకొచ్చి చేయండి మీకు అయిపోతుందని మిమ్మల్ని మభ్యపెట్టేటువంటి ఛానల్ అయితే కాదు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పడము మీ దగ్గర నుంచి ఇంకా నేనేమో సజెషన్ తీసుకొని మీకేమైనా తెలిస్తే ఇలా ఇది ఉంటుంది బ్రదర్ అని తెలిస్తే నేను కూడా ఒక 10 మందికి షేర్ చేస్తే అది దైవశక్తి పెరుగుతుంది, దేవుని మీద నమ్మకం పెరుగుతుంది. కాబట్టి ఆలోచన మాత్రం ఉండడం అయితే జరిగింది. సో ఇది overall video. And also last information ఏంటంటే ఈ యొక్క నెలలో అంటే ఇక రంజాన్ బిఫోర్ అయితే నేను రేగోడ్ వెళ్ళడం జరుగుతుంది. ఎవరికైనా కడియాలు, మన సవారీ వచ్చేటువంటి సవారీ వచ్చే వాళ్ళు వేసుకున్నటువంటి కడియాలు కావాలనుంటే మాత్రం మీరు ఆర్డర్ అయితే ఇవ్వచ్చు. సో ఇది ఓవరాల్ వీడియో. సో ఇలా ఉంటుంది బ్రదర్. మీకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కింద నేను నా యొక్క వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఓన్లీ వాట్సాప్ వర్క్ చేస్తుంది. దానికి నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను ఇంకో వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఇది overall video. So thank you so much for watching this video. Thank you. So నేను వీడియోస్ చేయడం అనేది అనుకోకుండా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో కొద్దిగా సపోర్ట్ ఇవ్వడానికి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నాకు సబ్స్క్రైబ్ చేస్తే కొద్దిగా మోటివేట్ లాగా అనిపించేసి ఇంకా ఎక్కువ దీని గురించి తెలుసుకొని మీకు చెప్పే అవకాశం అయితే ఉంటుంది. So thank you so much for watching video.